Kollywood star hero Suriya నటించిన కంగువా సినిమా గురువారం రోజు గ్రాండ్గా విడుదలై ఈ విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా కోసం మేకర్స్ ఏ స్థాయిలో ప్రమోషన్ చేశారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దేశవ్యాప్తంగా ప్రధాన రాష్ట్రాలలో వీలైనంత ఎక్కువ బజ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యంగా ఈ సినిమాకు తప్పకుండా వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్ అందుకుంటుందని దర్శ దర్శక నిర్మాతలు ఎంతో ధీమాగా చెప్పారు. ఇక ముఖ్యంగా ప్రమోషన్ కోసం మేకర్స్ చాలా హార్డ్ వర్క్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అయితే విడుదలకు మూడు రోజుల వారు మూడు రోజుల ముందే సినిమాకు ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారు. కమర్షియల్ మాస్ డైరెక్టర్ శివ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. Gnanavel Raja studio, green production అలాగే యూని ప్రొడక్షన్ సంయుక్తంగా ఈ సినిమాకు భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక విడుదలైన మొదటి రోజు ఈ సినిమాకు టాక్ మాత్రం కొత్త డిఫరెంట్గా వచ్చేసింది. అయితే ఇప్పటి వరకు మేకర్ మాత్రం నమ్మకం కోల్పోవడం లేదు. తప్పకుండా ఈ సినిమా రోజు రోజు కలెక్షన్ రేంజ్ పెంచుకుంటూ వెళ్తుంది అనే నమ్మకంతో కనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో మొదటి రోజు సైలెంట్ కలెక్షన్ అందుబాటులోగా తెలుస్తుంది. బాక్సాఫీస్ వద్ద యాభై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్లకు రాబట్టింది. రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ అందుకున్న మేకర్స్ అధికారికంగా ఒక పోస్టర్ కూడా విడుదల చేశారు. సూర్య కెరియర్లోనే అత్యధిక స్థాయిలో ఈ ఓపెనింగ్ అందుకున్న సినిమాగా బా కంగువా టాప్ లిస్ట్లో నిలిచింది. ఇక ఈ సినిమా ఈ సినిమాలో సూర్య నటించిన విధానం ఆడియన్స్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఇక సూర్య ఒక్క పాత్రలో ప్రవేశించే ఎంతగా హైలైట్ అవుతాడో ఈ సినిమా ద్వారా అర్థమవుతుంది. ఇక బాలీవుడ్లో ప్రముఖ నటుడు బాబీ డియోల్ కూడా ఈ సినిమాలో ఒక ప్రత్యేక పాత్రలో కనిపించే విషయం తెలిసింది. ఇక అతను చేసిన పాత్ర సినిమాలో చాలా బాగా హైలైట్ అయింది. ఇక మిగతా నటి నటులు కూడా ఈ వారి పాత్రకు తగినట్లు అద్భుతమైన టైమింగ్తో ఆకట్టుకున్నారు. ఇక ఈ సినిమాలో హార్డ్ వర్క్ కూడా ప్రత్యేక ఆకర్షణ నిలిచింది. ఇక జూవిల్ ఎఫెక్ట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి ఇక అంటూ మేకర్స్ ముందుగానే పాజిటివ్ ప్రమోషన్ క్రియేట్ చేశారు. ఇక సినిమాపై ఉన్న హైప్ కారణం మొదటి రోజు అయితే యాభై కోట్లకు పైగా కలెక్షన్ అంటుంది. ఇక వీకెండ్లో కూడా ఇదే తరహాలో కొనసాగితే పెట్టిన పెట్టుబడి చాలా తొందరగా వచ్చేస్తుంది. ఇక మరి కంగువా ఫుల్ రన్లో ఏ స్థాయిలో రికార్డు అందుకుంటుందో చూడాలి.